సీక్రెట్ఏజెంట్ కథ రచన తాత మోహనకృష్ణ, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాంతం తన భర్తతో పాటు కాలనీకి కొత్తగా వచ్చింది. ముఖ పరిచయాలు ఉన్నా వేరేవారి ఇంట్లో విషయాలు తెలియక అసలు ఏమీ తోచేది కాదు కాంతానికి. మామూలుగా అయితే ఇంట్లో ఉండేది కాంతం, ఆమె భర్త మాత్రమే. ప్రతిరోజు ఇంటి పనంతా ఆడుతూ పాడుతూ చేసుకున్నా కాంతానికి బోలెడంత సమయం మిగులుతుంది. కానీ వేరేవారి ఇంటి విషయాలు తెలియక చాలా సతమతమయ్యేది పాపం. ఈ విషయాలు తెలుసుకోవడానికైనా ఆ కాలనీలో పనిచేసే పనిమనిషి రత్తాలు కోసం కబురు పెట్టింది కాంతం. రత్తాలు, రేపట్నుంచి మా ఇంట్లో పనికి రావాలి అంది కాంతం. లేదమ్మా, ఇప్పటికే చాలా ఇళ్ళు ఉన్నాయి, ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతోంది. మా ఆయన కొత్తగా పని ఒప్పుకోవద్దని చెప్పాడు. అలా అనకు రత్తాలు, నువ్వు ఏ టైంకి వచ్చినా పర్వాలేదు, అంట్లు తోమేసి ఇల్లు తుడిచేస్తే చాలు. వేరే మనిషిని పెట్టుకోండి అమ్మగారు. లేదు లేదు, ఈ కాలనీలో నీకు చాలా పని అనుభవం ఉంది, నువ్వు పనిచేస్తేనే నాకు బాగుంటుంది. కావాలంటే జీతం కొంచెం ఎక్కువ తీసుకో. ఏమిటో అమ్మా, మీరు మరీ ఇంతలాగా అడుగుతూ ఉంటే ఏం చెబుతాను, వస్తానులేండి. పని మనిషి అంటే ఒక సీక్రెట్ ఏజెంట్ అని ఏదో సీరియల్లో చూసింది కాంతం. వారి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఎక్కడా ఉండదని తెలిసి పని మనిషిని పనిలో పెట్టుకుంది కాంతం. మర్నాడు రత్తాలు ఇంటి పని ప్రారంభించింది. మీ ఇంట్లో అంట్లు చాలా తక్కువేనమ్మా, ఇల్లు కూడా చిన్నదే, నా పని సులువే అంది రత్తాలు. పోనీలే గాని అలా పని ఆపి వేడివేడిగా కాఫీ తాగుదూరా. అలాగే అమ్మగారు, ఇవ్వండి. నిన్న రాత్రి ఆ సందు చివరి ఇంట్లో, అదే ఆ డాక్టర్ గారి ఇంట్లో ఏదో గొడవంట కదా? అవునమ్మా, అతనేమో డాక్టర్, రాత్రి ఎప్పుడో గాని ఇంటికి రాడు. అసలే కొత్తగా పెళ్ళయింది, పెళ్ళాం రోజూ లేట్ అవుతుందని గోల పెడుతోంది. నిన్న దాని గురించే పెద్ద గొడవ జరిగింది. ఓహో, అదా సంగతి. డాక్టర్ మొగుడు అంతేగా, ఎప్పుడు ఇంటికి వస్తారో తెలీదు, సెలవులు అవి ఉండవు, ఒక అచ్చట ముచ్చట సరిగ్గా ఉండదు. అందుకే నేను డాక్టర్ సంబంధం వద్దన్నాను తెలుసా రత్తాలు. మీరు చాలా తెలివైన వారు అమ్మగారు. ఏమనుకున్నావు నా గురించి మరి? ఇది చెప్పు. ఆ ఎదురింట్లో ఆ సాఫ్ట్వేర్ అబ్బాయి నిన్న చేతికి ఏదో కట్టుకట్టుకుని ఇంటికి వచ్చాడు, ఎందుకో? ఏమోనమ్మా, రాత్రి ఆఫీస్ పార్టీలో బాగా తాగి బండి నడిపి యాక్సిడెంట్ చేశాడంట. ఇంట్లో అనుకుంటూ ఉండగా తెలిసింది. అవును, తాగేవాళ్ళంటే నాకు అస్సలు ఇష్టముండదు. అందుకే కట్నం ఎక్కువ ఇచ్చి పాడు అలవాట్లు లేని అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను. మా ఆయన మందుకి కిలోమీటర్ దూరం ఉంటారు తెలుసా?
మీరు చాలా గ్రేట్ అమ్మగారు, నాకు లేట్ అవుతోంది, వెళ్ళాలి. అలాగే వెళ్ళు, రేపు టైంకి వచ్చేయి, నీకోసం అంట్లో నేను చూస్తూ ఉంటాం. మర్నాడు ఉదయాన్నే ఫోన్ వచ్చింది. అది రత్తాల దగ్గర నుంచి. అమ్మా, నేను అర్జెంటుగా ఊరు వెళ్లాల్సి వచ్చింది, ఒక రెండు రోజులు పనిలోకి రాను, కొంచెం చూసుకోండి. పర్వాలేదే, ఏదో అర్జెంట్ అంటున్నావు కదా. అంట్లు తోముకోవడం నాకు ఇబ్బంది కాదు, కానీ కాలనీ విషయాలు ఎవరు చెబుతారు? నా గొప్పలు అందరికీ ఎలా తెలుస్తాయి అని అనుకుంది కాంతం. రెండు రోజుల తర్వాత రత్తాల కోసం ఎదురు చూస్తోంది కాంతం. మూడవ రోజు వచ్చింది రత్తాలు. ఒసే రత్తాలు, మూడు రోజుల నుంచి నా చేతి కాఫీ మిస్ అయి ఉంటావు. ఇదిగో ఈ పెద్ద కప్పుతో కాఫీ తాగుదు గాని రా, ఇలా కూర్చో. అర్థమైంది అమ్మగారు, ఈరోజు ఎక్కువ విషయాలు మాట్లాడాలి కదా. నువ్వు చాలా తెలివైన దానివే రత్తాలు, నాతో మాట్లాడుతూ ఉంటే ఎలాంటి వారికైనా తెలివితేటలు ఇట్టే పెరుగుతాయి అని గొప్పలు చెప్పుకుంది కాంతం. ఈ మూడు రోజులు చాలా విషయాలు జరిగాయి అమ్మగారు అంటూ మొదలుపెట్టింది రత్తాలు. ముందు ఆ లాయర్ గారింట్లో మొన్న ఆ గొడవేమిటో. అదా, వాళ్ళ అమ్మాయి ఎవరినో వేరే కులం అబ్బాయిని ప్రేమించిందట. దానికి లాయర్ గారు అస్సలు ఒప్పుకోలేదు. అసలే ఆయనకి కులం పట్టింపు చాలా ఎక్కువ. రోజులు ఇలాగే ఉన్నాయి. మా ఇంట్లో మా నాన్న ఎవరిని పెళ్లి చేసుకోమంటే నేను ఆయన్నే చేసుకున్నాను తెలుసా రత్తాలు? మీరు చాలా గొప్పవారు అమ్మగారు. ఇంకో కప్పు కాఫీ ఇవ్వండి అమ్మగారు, మాట్లాడుతూ ఉంటే నోరు ఎండిపోతున్నది. నువ్వు అలా చెబుతూ ఉండు, ఇలా నేను కాఫీ తెచ్చేస్తాను. ఒక మాట అమ్మగారు, మీ ఇంట్లో పనికన్నా మీతో మాట్లాడడానికే టైం ఎక్కువ పడుతోంది. నాకు మీరు ఎక్కువ జీతం ఇవ్వాలమ్మా. అలాగేనేవే, నేను చూసుకుంటాను. ఇంకో మాటమ్మా, మీ గొప్పతనం అందరికీ చెప్పాలంటే నాకు ఎక్కువ టైం అవుతోంది. అందుకు నాకు కాఫీతో పాటు టిఫిన్ కూడా పెట్టించండి. అలాగేలేవే, ఇప్పుడే నీకోసం నాలుగు దోశలు వేస్తాను. మీరు నన్ను అడిగినట్లే వేరే వాళ్ళు మీ గురించి అడిగితే ఏం చెప్పాలి అమ్మగారు? మా ఇంట్లో విషయాలు ఎవరికీ చెప్పకే రత్తాలు. మొన్న ఆదివారం మీ ఆయన మిమ్మల్ని తిట్టిన విషయం నేను ఎవరికైనా చెప్పానా అమ్మగారు? నువ్వు ఎంత మంచిదానివే రత్తాలు. మా ఇంట్లో విషయాలు బయట చెప్పకుండా ఉండాలంటే నీకు ఏం కావాలో చెప్పు, ఇస్తాను. నన్ను కొంచెం బాగా చూసుకోండి అమ్మగారు, చాలు. అలాగే అంటూ పని మనిషి ఇంట్లో ఉన్నంతసేపు జాగ్రత్తగా ఉండాలని అనుకుంది కాంతం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.